హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఈ కర్బూజా ఐస్ క్రీమ్ అనేది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు డైరెక్ట్గా కర్బూజా తినడానికి ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇలా ఐస్ క్రీమ్ చేసిస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ కర్బూజాని ఇలా కట్ చేసుకోండి హాఫ్గా. ఇలా లోపల ఉన్న విత్తనాల్ని తీసేయాలి. ఈ విత్తనాల్ని కూడా వేస్ట్ చేయకండి, బాగా వాష్ చేసి ఎండకి ఎండబెట్టి లోపల ఉన్న విత్తనాలు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత కర్బూజా పైన ఉన్న లేయర్ అంతా తీసేసి ఆ కర్బూజాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా పీసెస్ అన్నిటిని మిక్సీ జార్లో వేసి మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ అనేది ఆప్షనల్. ఒకవేళ కర్బూజా స్వీట్గా లేకపోతే షుగర్ యాడ్ చేసుకోండి, ఒకవేళ స్వీట్గా ఉందంటే స్కిప్ చేసేయండి. తర్వాత దాన్ని ఒకసారి మిక్సీ పట్టండి. తర్వాత కాంచి చల్లార్చుకున్న పాలు ఒక గ్లాస్ కూడా వేసి ఇంకొకసారి బ్లెండ్ చేస్తే మన మస్క్ మిలన్ జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో దీంట్లో ఇప్పుడు మనము ఏవైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను బాదం యాడ్ చేసుకున్న, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టము. ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా గ్లాసెస్లో పోసుకోండి. మన ఇంట్లో ఒకవేళ ఐస్ మౌల్స్ లేకపోతే ఇలా గ్లాసుల్లో పోసుకున్న ఐస్ ఫామ్ అవుతుంది. తర్వాత ఏదైనా ఒక కవర్ని ఇలా కట్ చేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేసుకోండి టైట్గా. సో చూడండి, తర్వాత ఇప్పుడు మధ్యలో నైఫ్తో ఇలా హోల్ పెట్టేసి ఐస్ స్టిక్ అనేది పెట్టేసేయండి. ఇలా 2 గ్లాసులు ప్రిపేర్ చేసుకున్నాను నేను. సో సెకండ్ది కూడా అలా చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేయండి. ఒక 8 అవర్స్ ఉంచండి. 8 అవర్స్ తర్వాత మనకు ఐస్ ఫామ్ అయిపోతుంది. చూడండి, 8 అవర్స్ తర్వాత తీసి చూద్దాము ఐస్ ఫామ్ అయిందో లేదా అనేది. సో రబ్బర్ బ్యాండ్ రిమూవ్ చేసి కవర్ తీసి చూసాను. సో ఐస్ అయిందండి. సో ఇప్పుడు డీమోల్డ్ చేయడానికి ఒక గిన్నెలో కొన్ని చల్లనీళ్ళు పోసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేయండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, మన టేస్ట్ అయిన Muskmelon Icecream ready. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. మీలో ఎంతమందికి ఈ Muskmelon Icecream తెలుసో ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching this video. Have a nice day.